Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం నన్ను చాలా మంది అంటే ఒక ఇద్దరు ముఖ్యంగా అడగడం అనేది జరిగింది. ఈ సమస్య గురించి ఒక ముగ్గురు నలుగురు కామెంట్స్ కూడా అడిగారు. ఎందుకంటే వారికి దీని గురించి పూర్తి అవగాహన లేక అది కరెక్టా కాదా తెలియక చాలా సతమతం అవుతున్నారు. అది ఏంటి అని అంటే, రతి సమయంలో వీర్యం మింగితే ఏమైనా సమస్యలు వస్తాయా, గర్భం దాల్చే అవకాశం ఉందా అని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. వాస్తవానికి వీర్యం మింగినంత మాత్రాన ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే రావు ఫస్ట్ ఆఫ్ ఆల్. అలా అని రెగ్యులర్ గా కూడా చేయకూడదు, ఓకేనా? సో అలా అని దీనివల్ల గర్భం వచ్చే అవకాశం కూడా లేదు. 100కి 100% గర్భం వచ్చే అవకాశం అయితే లేదు. అయితే కొన్ని కొన్ని సందర్భాలలో ఏమవుతుంది అని అంటే, పురుషులకు ఏవైనా వైరల్ ఇన్ఫెక్షన్స్ లాంటివి కానీ, ఫీవర్ లాంటివి కానీ, ఇంకా మరే ఇతర సమస్యలైన గనేరియా, సిప్లిస్ లాంటి అంటువ్యాధులు లాంటివి కానీ ఉన్నప్పుడు దీని ద్వారా స్త్రీలకు కూడా మౌత్ ఇన్ఫెక్షన్స్, మౌత్ క్యాన్సర్స్ ఇలాంటివి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కానీ అది మనకు లోపలికి గర్భసంచిలోకి వెళ్ళిపోయి, సారీ జీర్ణాశయంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఆటోమేటిక్గా డైజెస్ట్ అయిపోతుంది. దానివల్ల పెద్ద ఎఫెక్ట్ అయితే ఏమీ ఉండదు. అలా అని రెగ్యులర్గా కూడా చేయకూడదు. అలా చేయడం వల్ల చెప్పే కదా, కొంతమంది ఇలాంటి సమస్యలు ఉంటే కనుక వీళ్ళకు కూడా వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళకు కూడా ఇన్ఫెక్షన్స్ సోకే అవకాశం మాత్రం ఉంటుంది. సో ఓవరాల్ గా ఇది గుడ్ అని మాత్రం నేను చెప్పడం లేదు. అది ఒక్కొక్కరి వాళ్ళ ఇష్టము, వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళు అది ఫాలో అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి దీనివల్ల గర్భం దాల్చే అవకాశం కూడా 100% అనేది లేదు. ఈ విషయంలో మాత్రం అది 100% పాసిబుల్ కాదు. కాబట్టి చెప్పే విషయాలను జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఇది కరెక్టా కాదా అని తెలిసిన తర్వాత మాత్రమే మీరు అలాంటి పనులు చేయడం మంచిది, ఓకేనా? చాలా మందికి కూడా అంటే ఈ రతి సమయంలో ఒక్కొక్కరి ఇంట్రెస్ట్, ఒక్కొక్కరి ఆసక్తి ఒక్కొక్క రకంగా ఉంటుంది. బట్ కొన్ని కొన్నిటి వల్ల కొన్ని కొన్ని సమస్యల్ని కోరి తెచ్చుకుంటారు, ముఖ్యంగా ఇలాంటి వాటి వల్ల, ఓకేనా? సో కాబట్టి అలాంటి వాటికి పూర్తిగా తగ్గించుకోవడము లేదా ఏదైనా ఆల్టర్నేటివ్ వేసి ఆలోచించుకోవడం అనేది చాలా మంచిది. సో వీర్యం మింగడం అనేది కూడా అంత ఎక్కువగా మంచిదైతే కాదు, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇలాంటి ఎప్పుడైనా సరే చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండడం అనేది కంపల్సరీ. సో మీరు మరే ఇతర సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మాకు కాల్ చేయండి. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా కానివ్వండి, లేదా వాట్సాప్ ద్వారా కానివ్వండి, కింద డిస్క్రిప్షన్ మా యొక్క అడ్రస్ కానివ్వండి, నేరుగా వచ్చి సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మరే ఇతర డౌట్స్ ఉన్నా సరే మీరు కామెంట్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. Thank you.